ఉద్యోగ పర్వము చతుర్థాశ్వాసం పార్ట్ టూ. కర్ణుడి ఉద్రేకం. కర్ణుడి ముఖం కోపంతో ఎర్రబడగా, పితామహ, నా మింది ద్వేషంతో ఇలా పలుకతగునా? నాడు సభలో ఇలాగే చెప్పావు. సుయోధనుని ముఖము చూసి ఓర్చుకున్నాను. నా దృష్టిలో నువ్వు అర్ధరథుడివే అని మిగిలిన వారిని ఉద్దేశించి, ఇతడిని మనము హితుడని నమ్మవచ్చునా? ఒక్కొక్క రాజుని చూసి ఎక్కువ తక్కువలు చెబుతున్నాడు. ఇది విన్నవారు ఏమి అనుకుంటారు అని సుయోధనునితో, మిత్రమా, కార్యము చెడింది. నీ సముఖంలో ఇలా జరగడం విచారకరం. అసలు భీష్ముని బలము ఏపాటిది? పాండవ పక్షపాతి అయిన అతడిని నమ్మి ఎలా యుద్ధం చేయగలం? ఇతడిని వదిలించుకుంటే మనకు వచ్చే నష్టమేమి? మిగిలిన రాజులు మనస్సు కుదుట పడుతుంది కదా. ఇతడి అధ్యక్షతలో మన రాజులు యుద్ధం ఎలా చేయగలరు? వయసులో పెద్దవాడు కనుక ఇతడి మాటలు గౌరవించండి, కానీ మన్నించకండి. ఇతడు యుద్ధభూమిలో ఉన్నంత వరకు నేను యుద్ధం చెయ్యను అన్నాడు. భీష్ముడు కర్ణుని మాటలు విని, ఏమి కర్ణ, నేను ముసలివాడినా? నా అస్త్రబలం ఎలాంటిదో నా గురువు పరశురాముణ్ణి అడిగి తెలుసుకో. నన్ను ఎదిరించిన వారికి పట్టిన గతి లోకానికి తెలుసు. నీ పడుచుదనము నా ముసలితనము అర్జునుడు చూస్తాడులే సూతనందన. నీ వలన నా గురించి చెప్పుకోవలసి వచ్చింది. నీ కార్యాలోచనతో కౌరవులకు తెచ్చిన అనర్థాన్ని తొలగించడానికి మా శక్తి చాలదు. యుద్ధం చెయ్య భయపడి నా మింద నేపం పెట్టి తప్పించుకున్న తర్వాత యుద్ధము ఎదుర్కొనక తప్పదు. యుద్ధంలో నీ ప్రతాపం చూపించు. క్రమం క్రమంగా యుద్ధంలో అర్జునుని చేత అతిరథ మహారథులంతా చావగా మిగిలిన సైన్యాలతో యుద్ధం చేసే సమయంలో నీ యుద్ధ పటిమ సుయోధనుడు తెలుసుకుంటాడులే. సుయోధనుడు నాపై యుద్ధభారం పెట్టాడు కనుక నీ మాటలు సహించి నిన్ను ప్రాణాలతో వదులుతున్నా, ఇంక ఊరుకో అన్నాడు. సుయోధనుడు కలవరపడి, పితామహ, మీరు ఇలా మాట్లాడతగునా? నా కొరకు ముందు ఉన్న కార్యసాధన కొరకు సహించండి అని గాంగేయుణ్ణి శాంతపరిచి కర్ణునితో, కర్ణ, నువ్వు పితామహుడు ఒక్కటై కార్యసాధన చెయ్యాలి గాని ఇలా వాదులాడటం తగదు అని కర్ణుణ్ణి శాంతపరిచి భీష్ముణ్ణి చూసి, పితామహ, పాండవ పక్షంలో ఉన్న వీరుల గురించి వివరించండి అని కోరాడు. భీష్ముడు, సుయోధన, నేను పాండవ పక్షంలో ఉన్న వీరుల గురించి చెబితే కర్ణుని మనసు నొచ్చుకుంటుంది. నీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. వారి గురించి చెప్పకపోవడమే మంచిది అన్నాడు. సుయోధనుడు భీష్ముని అడిగి పాండవ సైన్యంలోని బలాబలాలు తెలుసుకొనుట.
సుయోధుని బలవంతం మీద భీష్ముడు పాండవ సైన్యంలోని వీరుల గురించి చెప్పసాగాడు. ధర్మరాజు అతిరథుడు. భీమసేనుడు అతిరథ శ్రేష్ఠుడే కాక మహాబలవంతుడు. నకుల సహదేవులు సమరథులు. అర్జునుడు ఇలాంటి వాడని చెప్పడం నాకు శక్యం కాదు. అతనికి సమాన వీరులు ఈ భూమి మీద ఇప్పటి వరకు లేరు, ఇంకా పుట్టడు. అతడికి శ్రీకృష్ణుడు తోడు ఉన్నందున ఇంకా చెప్పవలసిన పని లేదు. అతడు ఒక్కడే తన సేనలను రక్షిస్తూ శత్రుసేనలను నాశనం చేయగలడు. ఇంకా ద్రౌపదికి పుట్టిన ఉపపాండవులు మహారథులు. ఉత్తరుడు వారికి సమానుడు. అభిమన్యుడు అతిరథ శ్రేష్ఠుడు, యుద్ధ నైపుణ్యం తెలిసినవాడు, కృష్ణార్జునులకు సమానుడు. సాత్యకి అతిరథుడు. ద్రుపదుడు, విరాటుడు, శిఖండి మహారథుడు. ధృష్టద్యుమ్నుడు అతిరథుడు. అతని కుమారుడు ధృతవర్ముడు అర్ధరథుడు. ఉత్తమౌజుడు, యుధామన్యుడు, క్షేత్రదేవుడు, జయంతుడు, అమితౌజుడు, విరాటుడు, సత్యజీతుడు మహారథులు. కేకయ్య రాజులు ఐదుగురు మహారథులు. కాశీషుడు, నీలుడు, సూర్యదత్తుడు, మదిరాక్షుడు, శంకుడు మహారథులు. చాత్రయునుడు, చేకితానుడు, చంద్రదత్తుడు, వ్యాఘ్రదత్తుడు మహారథులు. కాశీషుడు సమారథుడు. కుంతీభోజుడు అతిరథుడు. భీముని కుమారుడు ఘటోత్కచుడు అతిరథుడు, రాక్షస నాయకుడు. వీరందరినీ ఎలాగైనా నేను చంపగలను, కానీ శిఖండిని నేను చంపలేను అన్నాడు. వృత్తాంతం. సుయోధనుని కోరికపై భీష్ముడు శిఖండి గురించి చెప్పసాగాడు. సుయోధన, నేను రాజ్యాధికారం వహించనని, వివాహం చేసుకొనని మా తండ్రి వివాహ సమయంలో ప్రతిజ్ఞ చేశాను. కనుక నా తండ్రి మరణాంతరం నా తమ్ముడు చిత్రాంగదునికి రాజ్యాభిషేకం చేశాను. దుడుకు స్వభావం కలిగిన చిత్రాంగదుడు గంధర్వునితో తలపడి అతడి చేతిలో మరణించాడు. ఆ తర్వాత విచిత్ర వీరునికి రాజ్యాభిషేకం చేశాను. అతడికి వివాహ వయసు రాగానే వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఆ సమయంలో కాశీరాజు తన కుమార్తెలకు స్వయంవరం ప్రకటించాడు. నేను అతడి కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలను రథంపై ఎక్కించుకుని బలవంతంగా హస్తినాపురానికి తీసుకువచ్చాను. వారిని ముగ్గురిని విచిత్ర వీరునికి ఇచ్చి వివాహం చేసుకోమని చెప్పాను. వారిలో అంబ అప్పటికే సాల్వుణ్ణి ప్రేమించి ఉంది. ఆ విషయం తెలియని కాశీరాజు స్వయంవరం ప్రకటించాడు. నాకు ఆ విషయం తెలియకుండా ఆమెను హస్తినాకు తీసుకువెళ్ళాను. అంబ నాతో, మీరు ధర్మాత్ములు, నేను మనసారా సాల్వుణ్ణి ప్రేమించాను కనుక మనసు లేని మనువు చేసుకొనజాలను, నన్ను సాల్వుని వద్దకు పంపించు అని అడిగింది. నేను నా తప్పు గ్రహించి ఆమెను సాల్వుని వద్దకు పంపాను. కానీ అతడు భీష్ముడు నిన్ను బలవంతంగా తీసుకువెళ్ళాడు కనుక నేను నీ కన్యత్వాన్ని నమ్మజాలను, కనుక తిరిగి అతని వద్దకే వెళ్ళు అన్నాడు. ఆమె జరిగినది అంతా వివరించి సాల్వుణ్ణి ఎంత వేడినా ఫలితం శూన్యం. ఆమె ఇదంతా భీష్ముని వల్లనే జరిగిందని చింతించి అతనిపై ఎలాగైనా పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుని మహావీరుడైన భీష్ముని జయించడానికి తపస్సు తప్ప మరే మార్గం లేదని గ్రహించి తపోభూమికి చేరుకుంది. అక్కడ ఉన్న మునులకు తన గాథ వివరించింది. వారు ఆమెకు తపస్సు స్త్రీలకు కఠినమని తండ్రి వద్దకు వెళ్ళమని చెప్పారు. ఆమె వారితో, అయ్యా, నేను ఇంకా నా తండ్రి వద్దకు కానీ బంధువుల వద్దకు కానీ వెళ్ళలేను, కనుక ఇక్కడ తపస్సు చేసుకోవడమే నా నిర్ణయం. ఆ సమయంలో అక్కడకు వచ్చిన గోత్రవాహనుడు అనే రాజర్షి అక్కడకు వచ్చి అంబను గురించి తెలుసుకుని, అంబా, నువ్వు నాకు వరసకు మనవరాలివి, నిష్కారణంగా శిక్షింపబడిన నువ్వు తపస్సు చేయడం ఎందుకు? ఇందుకు నేను ఒక మార్గం చెప్తాను. నీకు అపకారం చేసిన భీష్ముని గురువైన పరశురాముని వద్దకు వెళ్ళి సహాయం అడిగిన అడిగావంటే అతడు తన శిష్యుడైన భీష్మునికి చెప్తాడు. అతని మాటను భీష్ముడు మీరజాలడు అన్నాడు. అంబ పరశురాముని శరణు వేడుట. శిష్యుడు చెప్పిన విధంగా పరశురాముడు ఓత్రవాహనుని ఇంటికి వచ్చాడు. ఓత్రవాహనుడు పరశురాముని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములు ఇచ్చి సత్కరించిన పిదప అంబ వృత్తాంతం వివరించాడు. పరశురాముడు అంబను చూసి, అంబ, నీకు భీష్ముడు సాల్వుడు ఇద్దరూ అపకారం చేశారు. నేను ఎవరిని శిక్షించాలో నువ్వే నిర్ణయించు అన్నాడు. అంబ, మహాత్మా, ఏది ఏమైనా సాల్వుడు ఇంక నన్ను స్వీకరించడు కనుక భీష్ముని వద్దకు వెళ్ళి న్యాయం అడగాలి అన్నది. పరశురాముడు అంబను వెంట పెట్టుకుని నా వద్దకు వచ్చాడు. అతడు ముందుగా సరస్వతి తీరాన విడిది చేసి నాకు వర్తమానం పంపాడు. నేను గురువుగారిని దర్శించి అర్ఘ్యపాద్యములు సమర్పించి సత్కరించాను. నా వినయ విధేయతలకు సంతసించిన పరశురాముడు, గాంగేయ, ఈ కన్యను బలవంతంగా ఎందుకు తెచ్చావు? వచ్చిన తర్వాత తిరస్కరించడం ధర్మమా అని అడిగాడు. నేను ఆమె ప్రేమ వృత్తాంతం విని ఆమెను సాదరంగా సాల్వుని వద్దకు పంపాను. ఇందు నా అపరాధం ఏమున్నది అన్నాను. పరశురాముడు కోపించి, అంబను నీ తమ్ముడికిచ్చి వివాహం చేయకున్నా నిన్ను నీ బంధుమిత్రులను పరివారాన్ని నాశనం చేస్తాను అన్నాడు. భీష్ముడు నాకు విద్య నేర్పిన నువ్వే నా మింద కోపించడం తగునా అన్నాను. పరశురాముడు, గాంగేయ, నీవెన్ని చెప్పినా నువ్వు అంబను నీ తమ్ముడికిచ్చి వివాహం చెయ్యనిదే నా కోపము తగ్గదు అన్నాడు. నేను, గురువర్య, మీరు నన్ను అప అధర్మం చేయడానికి పట్టుబడుతున్నారు. వేరొకరి మీద మనసు పడిన కన్యను నేను ఎలా నా తమ్ముడికిచ్చి పరిణయం చేయగలను? ఇంతకన్నా మీ ఆగ్రహానికి గురి కావడమే మేలు. అధర్మానికి పురికొలిపే వాడు గురువైనా దండనార్హుడే అని పెద్దలు చెప్పారు కదా అన్నాడు. పరశురాముడు ఆ మాటలకు కోపించి, గాంగేయ, యుద్ధానికి సిద్ధంగా ఉండు అన్ అన్నాడు. నేను, గురువర్య, మీరు ఇదివరకే అహంకరించి క్షత్రియ వంశం నాశనం చేశారు. అప్పుడు భీష్ముడు లేడు, ఇప్పుడు ఉన్నాడు. ఇంకా మీ ఆటలు సాగవు. నేను యుద్ధము చెయ్య సిద్ధంగా ఉన్నాను అన్నాను. పరశురామునితో భీష్ముని యుద్ధం. నేను నా తల్లి సత్యవతీదేవికి జరిగినది వివరించి ఆమె వద్ద ఆశీర్వాదం తీసుకుని యుద్ధానికి సిద్ధమయ్యాను. నా తల్లి గంగాదేవి ఇది విని పరశురాముణ్ణి చూసి నచ్చ చెప్పబోయింది. అయినా వినకపోవడంతో ప్రయోజనం లేదని ఆమె వెనుదిరిగింది. అకూతవర్ణుని సారథ్యంలో పరశురాముడు యుద్ధభూమికి వచ్చాడు. నేను నా గురువుకు నమస్కరించి యుద్ధం ఆరంభించాను. పరశురాముడు నాపై శరవర్షం కురిపించాడు. నేను వాటిని అన్నిటినీ తుంచి పరశురాముని విల్లు విరిచాను. అతడు మరో విల్లు తీసుకున్నాడు. నా బాణ ప్రయోగంతో అతని ఒళ్ళంతా తూట్లు చేశాను. అధిక రక్తస్రావం వలన పరశురాముడు మూర్ఛిల్లాడు. అతడిని చూసి నన్ను నేనే నిందించుకున్నాను. పరశురాముడు తేరుకొని నాపై అస్త్రం సంధించాడు. అది ఏమి అస్త్రమో నాకు తెలియదు. అది నన్ను గాయపరిచింది. సారథి నన్ను పక్కకు తీసుకువెళ్ళాడు. ఇంతలో నేను తేరుకొని పరశురాముడిని బాణాలతో ముంచాను. ఈ విధంగా మే మేమిరువురము ఘోరంగా ఇరవై రెండు రోజులు యుద్ధం చేశాం. చివరకు నేను పరశురామునిపై శక్తి ఆయుధాన్ని ప్రయోగించాను. దాని ప్రభావానికి పరశురాముడు మూర్ఛిల్లాడు. అక్కడి మునులంతా వ్యాకులపడ్డారు. మూర్ఛలో నుండి తేరుకొని అతడు నా సారథిని చంపి నన్ను బాణాలతో కొట్టాడు. ఆ దాటికి నేను మూర్ఛిల్లాను. ఆ సమయంలో బ్రాహ్మణులు కొందరు నాకు సేవ చేశారు. నా తల్లి గంగాదేవి నా రథం నడిపింది. నేను మూర్ఛ నుండి తేరుకున్న తర్వాత నా తల్లి నాకు రథం అప్పగించి వెనుదిరిగింది. ఆ రోజు రాత్రి ఆ బ్రాహ్మణులు కలలోకి వచ్చి, భీష్మ, మేము నువ్వు ఒకటే పరి ఒక్కటే పరశురాముని జయించగల అస్త్రం ఇదొక్కటే అని నాకు మోహనాస్త్రం ఇచ్చారు. నేను దానిని ప్రయోగ ఉపసంహారాలతో అభ్యసించి యుద్ధానికి వెళ్ళాను. పరశురాముడు, నిన్న సగం చచ్చి వెళ్ళావు కదా, ఈరోజు నీ మదం అణచగలనురా అని నాపై అనేక బాణాలు సంధించాడు. నేను అతనిపై శక్తి అస్త్రం ప్రయోగించాను. ఆ ప్రభావానికి అతడు మూర్ఛిల్లగా అకృతవర్ణుడు అతడిని మూర్ఛ నుండి తేరుకునేలా చేశాడు. ఆయన ఆగ్రహంతో నాపై బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు. నేను ఆయన అస్త్రాన్ని అదే అస్త్రంతో నివారించాను. ఆ అస్త్రాలు లోకాల్లో విలయాన్ని సృష్టిస్తున్నాయి. పరశురామ భీష్ముల యుద్ధ విర విరమణ. నేను అతడిపై మోహనాస్త్రాన్ని ఆవాహన చేశాను. ఇంతలో నారదుడు వచ్చి, గాంగేయ, మోహనాస్త్ర ప్రయోగం నీకు ఉచితం కాదు అని వారించాడు. అష్టవసువులు కూడా నన్ను వారించారు. నేను వారి మాట విని బాణాన్ని ఉపసంహారం చేశాను. పరశురాముని తండ్రి పితృదేవతలతో వచ్చి, పరశురామ, భీష్ముడు సామాన్యుడు కాదు, అష్టవసువులలో అగ్రగణ్యుడు. అతడిని గెలవడం ఎవరితరము కాదు. నరనారాయణులలో ఒక్కరైన అర్జునుడు భీష్ముణ్ణి సంహరించగల ధీరుడు. బ్రాహ్మణుడివైన నీకు ఈ అవస్ ఈ అనవసర యుద్ధం తగదు అని జమదగ్ని చెప్పినా పరశురాముడు వినలేదు. నేను పట్టు వీడలేదు. నా తల్లి గంగాదేవి కూడా అక్కడికి వచ్చింది. ఆమె చెప్పినా నేను వినలేదు. పలువురు పరిపరి విధాల మా ఇద్దరికీ నచ్చచెప్పి యుద్ధం మానిపించారు. బ్రాహ్మణులు నా వద్దకు వచ్చి, గాంగేయ, నీ గురువు అతి పరాక్రమవంతుడు, బ్రహ్మకోవిదుడు అయిన పరశురాముని వద్దకు వెళ్ళి నమస్కరించి క్షమాపణ అడిగి దీవెనలు అందుకో అన్నారు. గంగాదేవి నారదునితో పరశురాముని వద్దకు వెళ్ళి, భార్గవరామ, దేవవ్రతుడు నీ శిష్యుడు. అతడు ధర్మాన్ని విడవజాలక నీతో తలపడ్డాడు, కానీ నీపై విరోధం లేదు. అతడిని దయతో మన్నించు అని చెప్పారు. నేను పరశురామునికి నమస్కరించాను. అతడు నన్ను మన్నించి నన్ను లేవనెత్తి వాత్సల్యంతో కౌగలించుకున్నాడు. అంబతో, అంబ, చూశావు కదా, నేను చెయ్యగలిగినది చేశాను. ఇంక నీ దారి నువ్వు చూసుకో అన్నాడు. అంబ, మహాత్మా, మీకు వీలైనంత చేశారు. నేను తపమాచరించి నా పగ తీర్చుకుంటాను. ఈ జన్మలో వీలు కాకున్నా మరు జన్మలో తీర్చుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది.
శిఖండి జననం. హస్తినాకు చేరిన భీష్ముని మనసులో అంబను గురించిన చింత వదలలేదు. ఒకరోజు నారద మహర్షి భీష్ముని వద్దకు వచ్చి భీష్ముడు కోరగా అంబను గురించి ఈ విధంగా చెప్పాడు. గాంగేయ, అంబ శివుని గురించి తపస్సు ప్రారంభించింది. అన్ని ముని ఆశ్రమాలను సందర్శించింది. ఒకరోజు గంగా అంబను చూసి, ఆడదానివి, నీకు ఈ ఘోర తపము తగదు అని చెప్పింది. అంబ ఆమె మాటకు, నాకు భీష్ముని మీద కోపం ఉంది కనుక అతని చావు కోరి తపము చేస్తున్నాను అని బదులిచ్చింది. అందుకు గంగాదేవి కోపించి నదివై ప్రవహించు అని శపించింది. అంబ ఆమె మాటను లక్ష్యపెట్టక మత్స్యదేశమునకు వెళ్ళి ఘోర తపమాచరించింది. ఆ తపో మహిమను సగం ధారపోసి అక్కడ నదిగా ప్రవహించి మిగిలిన తపోబలంతో శరీరాన్ని కాపాడుకుంది. తిరిగి శివుని గురించి ఘోర తపము ఆచరించింది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరము కోరుకొమ్మని అడిగాడు. అంబ శివుని వద్ద నుండి భీష్ముని చంపే వరము పొందింది. ఆమె శివుని తను ఏ విధంగా సంవరించగలను అని అడిగింది. శివుడు, నువ్వు ఈ శరీరం విడిచి ద్రుపద మహారాజుకు కుమార్తెగా జన్మించి మరలా పురుష రూపం ధరిస్తావు. అత్యంత పరాక్రమము, విలువిద్యా నైపుణ్యం ప్రదర్శించి యుద్ధభూమిలో భీష్ముని ఎదిరించి సంహరించగలవు అని వివరించాడు. వెంటనే అంబ అక్కడ చితి పేర్చి నేను భీష్ముణ్ణి సంహరిస్తాను అని తిరిగి తిరిగి అంటూనే అగ్నిలో దూకి ప్రాణాలు విడిచింది. ద్రుపద మహారాజుకు భీష్మునిపై కోపం ఉంది. అతనికి సంతానం లేక రోజురోజుకి కృషించిపోతున్నాడు. చివరికి అతడు భీష్ముని చంపగల కుమారుణ్ణి ప్రసాదించమని శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు అతడికి భీష్ముణ్ణి చంపగలిగిన కుమారుడు కలుగుతాడని చెప్పి ముందుగా కుమార్తె జన్మిస్తుందని, ఆమె తర్వాత కుమారుడిగా మారి భీష్ముణ్ణి సంహరిస్తాడని చెప్తాడు. ద్రుపదుడు అంతా భార్యకు వివరించాడు. వారికి ఒక కుమార్తె జన్మించింది. వారు ఆమెకు శిఖండి అని నామకరణం చేసి కుమారునిగా పెంచారు. ఆమెకు ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్పించారు. ఆమె యవ్వనవతి కాగానే శివుని వరం వృధా పోదు అని విశ్వసించి పురుషత్వం రాక మునుపే ఆమెకు వివాహం చెయ్య నిశ్చయించారు. వారు దాశర్ణ దేశ రాజైన హేమవర్మ కుమార్తెతో వివాహం జరిపించారు. శిఖండి ప్రవర్తన ఆమె భార్యకు ఆశ్చర్యం కలిగించగా శిఖండిని గురించిన రహస్యం తెలుసుకున్న మౌనంగా ఉండిపోయింది. ఆమె చెలికెత్తె ద్వారా ఈ విషయం తెలుసుకున్న దాశర్ణ మహారాజు ద్రుపదుని వద్దకు దూత ద్వారా యుద్ధానికి సిద్ధం కమ్మని వర్తమానం పంపాడు. ద్రుపదుడు దూతను నచ్చచెప్పి పంపాడు. హేమవర్మ ఆగ్రహించి తన సేనలతో పాంచాల దేశాన్ని ముట్టడించాడు. శిఖండి పురుష రూపం పొందుట. శిఖండి తన పురుషత్వం గురించి రెండు దేశాలు యుద్ధం చేసుకోవడం చూసి సిగ్గుపడ్డాడు. అర్ధరాత్రి లేచి అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ అరణ్యంలో స్థూలకర్ణుడు అనే యక్షుడు నివసిస్తున్నాడు. అతనికి భయపడి మనుషులెవ్వరూ ఆ అరణ్యంలో ప్రవేశించరు. అది తెలిసే శిఖండి అడవిలో ప్రవేశించాడు. ఆ విషయం గ్రహించిన యక్షుడు శిఖండిని చూసి, కుమారి, నువ్వు ఎవరు? ప్రాణముల మీద ఆశ వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. శిఖండి జరిగినది అంతా అతనికి వివరించింది. నాకు ఇప్పుడు పురుషత్వం కావాలి, కానీ అది శివుని వలనే సాధ్యం కాగలదు అని చెప్పాడు. అది విన్న యక్షుడు, అదెంత పని, నేను నీకు ఒక్క పది రోజుల కాలం నా పురుషత్వం నీకు ఇచ్చి నీ స్త్రీ రూపం నేను ధరిస్తాను. ఈలోప నువ్వు హేమవర్మ వద్దకు వెళ్ళి నీ పురుషత్వం నిరూపించుకుని పరిస్థితులు చక్కబడగానే ఇక్కడికి వచ్చి మరలా మనమిరువురము ఎవరి రూపం వారు పొందవచ్చు అన్నాడు. శిఖండి అందుకు అంగీకరించి యక్షుని నుండి పురుషత్వం స్వీకరించి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. జరిగినది వారికి వివరించగానే వారు సంతోషించి సమస్యకు తాత్కాలిక పరిష్కారం లభించిందని తెలుసుకుని హేమవర్మ వద్దకు దూతలను పంపి తన వద్దకు రప్పించి శిఖండి పురుషుడేనని నిరూపించాడు. హేమవర్మ తన తొందరపాటుకు చింతించి ద్రుపదునికి క్షమాపణ చెప్పాడు. ద్రుపదుడు వారికి విందులు వినోదాలు ఏర్పాటు చేసి వారిని సగౌరవంగా సాగనంపాడు. ఇలా రెండు రోజులు అయిన తర్వాత కుబేరుడు తన విమానంపై అక్కడికి విహరించవచ్చి స్థూలకర్ణుని మందిరానికి వెళ్ళాడు. ఎంతకు స్థూలకర్ణుడు తనను ఆహ్వానించడానికి రాకపోవడంతో కోపించి కిన్నెరలను కొంతమందిని లోపలికి పంపి స్థూలకర్ణుని విషయం కనుక్కుని రమ్మని కబురు పంపాడు. లోపలికి వెళ్ళిన కిన్నెరులు జరిగిన విషయం అంతా స్థూలకర్ణుని వలన తెలుసుకుని కుబేరుని వద్దకు వచ్చి చెప్పారు. కుబేరుడు పర్వాలేదు, అతడిని స్త్రీ రూపంతోనే రమ్మనమనండి అన్నాడు. తన వద్దకు వచ్చిన స్థూలకర్ణునితో జరిగినదేదో జరిగింది, ఇది దైవ సంకల్పం, నువ్వు ఇంకా ఇలాగే ఉండు అన్నాడు. స్థూలకర్ణుడు కుబేరుని కాళ్లపై పడి విమోచన మార్గం చెప్పమని బ్రతిమాలాడు. కుబేరుడు, స్థూలకర్ణ, దైవ సంకల్పానికి అనుగుణంగా జరిగిన ఈ మార్పిడిని శిఖండి జీవితాంతం పురుషునిగానే ఉండనివ్వు.
జరగవలసిన ఈశ్వర సంకల్పం నెరవేరగానే శిఖండి మరణిస్తాడు. ఆ తర్వాత నీ పురుష రూపం నీకు వస్తుంది అని చెప్పి తన విమానంపై అలకాపురికి తిరిగి వెళ్ళాడు. శిఖండి మాత్రం తిరిగి ఆ స్థూలకర్ణుని కలుసుకుని తన పురుషత్వాన్ని స్వీకరించి స్త్రీతత్వాన్ని తిరిగి ఇవ్వమని చెప్పాడు. స్థూలకర్ణుడు జరిగినదంతా దైవ సంకల్పం కనుక నువ్వు ఇంక పురుషుడిగానే సంచరించవచ్చు అని చెప్పాడు. శిఖండి పరమ సంతోషం చెంది తన తల్లిదండ్రులకు జరిగినది వివరించాడు. అతడు బ్రాహ్మణులను దేవతలను పూజించి ఎన్నో వ్రతాలను ఆచరించి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అతన్ని శిష్యుడిగా చేరి ద్రోణాచార్యుని వలన విలువద్య ప్రావీణ్యాన్ని పొందాడు అని నాకు నారదుడు వివరించాడు. సుయోధనుడు తన సైన్యంలో వారి సామర్థ్యమును తెలుసుకొనుట. భీష్ముడు సుయోధనుడికి శిఖండి గురించి వివరించి, సుయోధన, అంబ నాపై పగబూని శిఖండిగా అవతరించి నన్ను సంహరించాలని చూస్తుంది. ఆమె శిఖండిగా యుద్ధంలో నన్ను ఎదుర్కొంటే నేను అస్త్ర సన్యాసం చేస్తాను. ఎందుకంటే నేను స్త్రీలతో కాని పురుషులుగా మారిన వారితో కానీ యుద్ధం చేయనని నాకు నేనే విధించుకున్న నియమం ఉంది. ఏ కారణంతోనైనా నేను నియమభంగం చెయ్యనని నీకు తెలుసు కదా అన్నాడు. అది విన్న సుయోధనుడు కొంత చింతించినా భీష్ముని ధీరత్వాన్ని మనసులోనే శ్లాఘించాడు. సుయోధనుడు, పితామహ, పాండవ సైన్యాన్ని పూర్తిగా నశింపచేయడానికి మీకు ఎంత సమయం పడుతుంది? అలాగే ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కర్ణుడు ఎంత సమయంలో చెయ్యగలరు అని భీష్ముణ్ణి అడిగాడు. భీష్ముడు, సుయోధన, నువ్వు మా బలాబలాలు తెలుసుకోవటానికి ప్రయత్నించడం మంచిదే. వారి వారి సామర్థ్యం గురించి వారే చెప్పగలరు. నేను నన్ను గురించి చెప్తున్నాను. ఒక్క రోజుకు వెయ్యి మంది రధికులను చంపగలను. అర్జునుని బాణాలు నా శరీరాన్ని ఛేదించే వరకు నేను శత్రువులతో పోరాడుతుంటాను. మొత్తంగా ఒక్క రోజుకు పదివేల మంది సైన్యాన్ని చంపగలను. కనుక పాండవ సైన్యాలను సంహరించడానికి నాకు ఒక్క నెల రోజుల సమయం పడుతుంది అన్నాడు. సుయోధనుడు ద్రోణుని చూసి తన బలం చెప్పమని అడిగాడు. ద్రోణుడు, సుయోధన, నేను వృద్ధుడను కనుక నా ఓపిక కొలది యుద్ధం చేస్తే పితామహునిలా నాకు ఒక నెల రోజులు సమయం పడుతుంది అన్నాడు. అశ్వత్థామ వారిరువురిలానే ఒక్క నెల రోజుల కాలంలో పాండవ సైన్యాలను హతమార్చగలనని చెప్పాడు.
కర్ణుడు మాత్రం తను ఐదు రోజులలో పాండవ సైన్యాలను హతమార్చగలనని చెప్పాడు. అది విన్న భీష్ముడు నవ్వి, సూతనందన, సుయోధనుడు పక్కన ఉన్నంత వరకు నువ్వు ఏం మాట్లాడినా చెల్లుతాయి. ఒట్టి మాటలు ఎవరైనా చెప్పవచ్చు. యుద్ధభూమిలో అర్జునుని గాండీవం యొక్క అల్లేత్రాటి శబ్దం నీ చెవులను బద్దలు చేసేదాకా నువ్వు ప్రగల్భాలు చెప్పడం ఆపవు కదా అని పలికాడు. ధర్మరాజు తన సైన్యంలోని బలాబలాలు తెలుసుకొనుట. ధర్మరాజు చారుల ద్వారా సుయోధనుని విడిదిలో జరిగినది తెలుసుకున్నాడు. ధర్మరాజు తన తమ్ముళ్లను చూసి, మన చారుల ద్వారా సుయోధుని విడిదిలో జరిగిన విషయాలు తెలిసాయి. భీష్ముడు మన సైన్యాలను ఒక్క నెల రోజులలో చంపగలడట. ద్రోణుడు, అశ్వత్థామ అదే సమయం పడుతుందట. కృపాచార్యుడు రెండు నెలలు పడుతుందని చెప్పాడు. కర్ణుడు ఐదు రోజులు చాలు అన్నాడు. అర్జున, నీకు కౌరవ సైన్యాలను హతమార్చడానికి ఎన్ని రోజులు పడుతుంది అని అడిగాడు. అర్జునుడు, అన్నయ్య, భీష్ముడు, ద్రోణుడు విలువిద్యా పారంగతులు, పరాక్రమవంతులు. కానీ అన్న మాటలు నెరవేర్చుకోవాలి కదా. అన్నయ్య, నా శక్తి పరాక్రమము ఎంతటిదో నీకు తెలియనిది కాదు. శ్రీకృష్ణుని సహాయంతో నేను ఒక్క నిమిష కాలంలో సర్వ సైన్యాలను సంహరించగలను. నేను ఈశ్వరుణ్ణి మెప్పించి పొందిన పాశుపత అస్త్రాన్ని సంధిస్తే ఒక్క నిమిషంలో సకల భూమి భస్మీపటలం అవుతుంది. అయినా నేను దానిని ప్రయోగించను. నా పరాక్రమాన్ని చూపి, భుజబలము చూపి శత్రువులతో పోరాడి విజయం సాధిస్తాను. జయాపజయాలు దైవాధీనాలు, చింతించనేలా. మన వైపు భీముడు, నకుల, సహదేవులు, అభిమన్యుడు, దౌ ద్రౌపదీపుత్రులు, ఘటోత్కచుడు, సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉత్తమౌజుడు, యుధామన్యుల వంటి అతిరథ మహారథులు ఉన్నారు. ఇంక నీ శక్తి నువ్వు ఎరగవు. నీకు కోపం వస్తే కౌరవసేన నీకు లెక్కలోనిది కాదు. కనుక మనకు విజయము తథ్యం. మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు.